జై శ్రీమన్నారాయణ. మోక్ష మార్గం, మనం కలియుగంలో మోక్షాన్ని పొందడం ఎలా అని చెప్పని చాలామంది మెయిల్స్ చేస్తున్నారు. నా మెయిల్ ద్వారా నాకు మెయిల్స్ పంపిస్తున్నారు. వారి యొక్క క్వశ్చన్కి ఆన్సర్ ఏమిటంటే, మనం ముందుగా భగవంతుని దర్శనం చేసుకోవాలని చెప్పనంటే ఎలా చేసుకోవాలి, ముందు ఒక్కొక్క యుగంలో ఎలా జరిగింది అని చెప్పని మనం పూర్తిగా తెలుసుకుందాము. మనం కృతాయుగం చూసుకున్నట్టయితే కృతాయుగంలో ధ్యానం చేసేవారు. ధ్యానం చేసి అని చెప్పంటే ధ్యానం ఎలా చేసేవారు అని చెప్పంటే వారు ఒక 70-80 వేల సంవత్సరాలు జీవిస్తూ ఉండేవారు. ఎందుకని చెప్పంటే మన పురాణాలు తీసుకుంటే అందులో వారి యొక్క వయసు అక్కడ తెలపడం జరుగుతుందండి. అలా తీసుకునేవారు అని చెప్పని. అయితే ఆ కృతాయుగంలో వాళ్ళు ఒక 80-90 సంవత్సరాలు కూర్చొని ఆ ధ్యానం చేసేవారు. ధ్యానం చేసిన తర్వాత అప్పుడు భగవంతుని ప్రసన్నం చేసుకొని మోక్షాన్ని పొందేవారు. అయితే తద్వారా వచ్చేసి త్రేతాయుగం తీసుకుందాం. త్రేతాయుగం తీసుకుందాం అంటే అప్పుడు యజ్ఞాలు చేసేవాళ్ళు. యజ్ఞాలు అంటే చాలా ఖర్చుతో కూడుకున్నది. యజ్ఞాలు చేయడం వల్ల అప్పుడు ఆ కాలంలో వారికి భగవంతుని యొక్క దర్శనం దొరికేది. అయితే తర్వాత వచ్చేసి ద్వాపర యుగం. ద్వాపర యుగం అని చెప్పంటే అర్చన అట్లా చేసేవారు. అర్చన అని చెప్పంటే మనం ఇప్పుడు మనం పూజ దేవాలయాలకు వెళ్తాం కదా, వెళ్ళినప్పుడు అక్కడ అర్చన ఎలా చేస్తారని చెప్పని మనము చూస్తున్నాం కదా. అదే విధంగా అప్పుడు అర్చన అని చెప్పంటే ఎక్కువ అర్చన ఇప్పుడు ఇలాంటి అర్చన కాదు, ఇంకా వేరే అర్చన ఉంటుంది. అర్చన ప్రకారం చేసుకునేవారు. అలా అర్చనలు చేసి దేవుని యొక్క ప్రసన్నం చేసుకొని అలా మోక్షం పొందేవారు. అయితే కలియుగంకి వద్దాం. కలియుగం వచ్చి ఇప్పుడు మనం జీవిస్తున్న కాలం, మనం ఉన్న కాలం కలియుగం. ఈ కలియుగంలో ఎలా మోక్షాన్ని పొందాలి అని చెప్పంటే తేలికైన మార్గాలు మీకు చెప్తాను. ముందుగా ఎలా అని చెప్పంటే మన వయసు ఇప్పుడు ఎంత వచ్చి ఆ శాస్త్ర ప్రకారం వచ్చి 100-120 సంవత్సరాలు జీవిస్తాము అని చెప్పని ఇంతకు పూర్వం మనం తెలుసుకున్నాము, ఇప్పుడు కూడా తెలుసుకుంటున్నాము. అయితే ఈ 100 సంవత్సరాల లోపల మన ఆయుష్ చిన్నది. దీనితోటి మన జీవన విధానం అనేది చాలా స్పీడ్గా పెరిగిపోయింది. అంటే మనం చూసుకున్నట్టయితే ఇప్పుడు నగరాల్లో కానీ వాళ్ళు ఆ రాత్రి 9, 10, 12 అయినా కూడా ఆయన వాళ్ళు నిద్రకు పడుకోవడం లేదండి. వాళ్ళు ఎప్పుడు మళ్ళీ తర్వాత ఉదయకాలం 4 గంటలకు మేల్కోవాలంటే వారికి అది వీలు కాదు. తద్వారా ఎందుకు అంటే వారి యొక్క వృత్తి, తర్వాత వారు చేసే వ్యాపారాలు కానీ ఉద్యోగాలు కానీ అలాంటివి ఈ కలియుగంలో ఉన్నాయి. తర్వాత వచ్చేసి మనం ఇతరత్ర దేశాలతో చూసుకుంటే పోటీపడి వెళ్తున్నాం. అంటే మనం డబ్బు వెంబడి పరిగెడుతూ ఉన్నాం. అయితే ఈ కాలంలో ఎలా అని చెప్పానంటే మనకు తెలుసు అందరికీ డబ్బు అనేది చాలా ఇక ఒక జీవితంలో భాగం కాదు, 75% డబ్బు అనేది నీడ్ అందరికీ. దాని ప్రకారం ఎట్లా అని చెప్పంటే మనం కొంత చాలా వర్క్ అనేది ఇప్పుడు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఉన్నారనుకో తీసుకుందాము. మరి ఏంటంటే ఒక 12 గంటల్లాగా వేరే ఇతర దేశాలతోటి సమయం పోల్చుకుంటే వారికి ఇప్పుడు అమెరికాలో ఉన్న వాళ్ళతోటి మనం పోల్చుకోవాలంటే వారి ఉదయకాలం వాళ్ళు అక్కడ ఉంటే మనకు నైట్ సాయంత్రం రాత్రి వేళ వారు ఉద్యోగం చేయవలసి ఉంటుంది. దాని ద్వారా వాళ్ళు వచ్చి ఉదయకాలం 4 గంటలకు మేల్కొని బ్రహ్మముహూర్తంలో మేల్కొని నామజపం చేయాలన్న కానీ పూజలు చేయాలన్న కానీ వారికి వీలు కాదు. అయితే తర్వాత వచ్చేసి మనము చిన్నపాటి ఉద్యోగాలు రోజుకు మనం నెలకు ఒక 20,000 జీత మన సాలరీ కానీ 30,000 ఇట్లా అంటే ఉద్యోగాన్ని చేసుకున్నా కానీ దానికి కూడా మనం ఉదయకాలం 7 గంటలకు అంటే 6 గంటలు 4 గంటలు లేవాలి. కానీ అలాంటి లేవకుండా పరుగులు పరుగులు పెడుతూ మనం ఈ నామజపం చేయకుండా వదిలిస్తున్నాము. ఎలా అని చెప్పంటే నేను ఏమంటున్నా అంటే మనము 9 గంటలు 8 గంటలకు 7 గంటలకు మనం వస్తాము ఇంటికి. 8 గంటలకు వచ్చిన తర్వాత ఫోన్ చూడకూడదు, టీవీలు ఆఫ్ చేయండి, మంచి రాత్రి భోజనం చేయండి. భోజనం చేసి 9 గంటలలోపు నిద్ర హాయిగా వెళ్ళండి. వెళ్ళిన తర్వాత మీరు 5 గంటలకు నిద్ర నుంచి మేలుకుంటారు. నిద్ర నుంచి మేలుకున్న తర్వాత అప్పుడు మీ పూజ గదిని మీ ఇల్లును అంతా చక్కదిద్దుకొని మంచి కడుక్కొని శుభ్రంగా కడుక్కున్న తర్వాత వచ్చేసి తర్వాత పూజ చేసుకున్న తర్వాత పూజ యథావిధిగా 5 గంటలు 5:30 వరకు అయిపోవాలంటే బ్రహ్మముహూర్తంలో లేచిన తర్వాత 4:30 వరకు మీ స్నానం, లేదంటే 5 గంటల వరకు స్నానం ఆచరించి తర్వాత వచ్చేసి మీకు పూజలు అవన్నీ చేసుకున్న తర్వాత నామజపం అనేది చేయండి. అంటే పూజ చేయాలి, పూజతో పాటు నామజపం కూడా చేయండి. చేసిన తర్వాత ఎలా చేస్తే ఒక హాఫ్ అన్ అవర్ ఎలా చేయాలి అని చెప్పనంటే మన శివభక్తులు అయితే శివభక్తులు, లేదా అని చెప్పాలంటే మన విష్ణు భక్తులు విష్ణు భక్తులు, లేదా అమ్మవారి భక్తులు, వీళ్ళందరూ కలిసి ఒక్కటే, మీరు వేరుగా చూడద్దు, శివకేశవులు ఇద్దరు ఒకటే. కాబట్టి మనము నేను విష్ణునామం తీసుకున్నట్టే ఓం లక్ష్మీ నారాభ్యాం నమః అంటే అమ్మవారి పేరు ఆయన పేరు ఇద్దరు కలిసి వస్తుంది. అట్లా ఒక 108 సార్లు జపం చేయండి. లేదంటే జయ శ్రీమన్నారాయణ ఓం నమో నారాయణాయ ఇట్లా ఇది చేయండి. లేదు అని చెప్పనంటే ఇంకోటి మళ్ళీ ఇది మనం ఉపనయనం చేసుకున్న వాళ్ళకి అది మూల మంత్రం ఇస్తారండి. ఎవరైనా చేయొచ్చు అని చెప్పని ఉంది. కానీ మనకు ఉపనయనం చేసుకున్న వాళ్ళు మాత్రమే ఓం నమో నారాయణ అని మన గురువుగారు ఏ మంత్రోపదేశం ఇస్తే అది చెయ్యాలి. తద్వారా ఇక శివభక్తులు అయితే శివులు అయితే ఓం అదేది మన ఓం నమ శివాయ ఓం నమ శివాయ సింపుల్గా చేయండి. ఇంత చిన్నది కదా, ఒక 108 సార్లు ఈజీగా అయిపోతుంది తొందరగా. లేదా అని చెప్పంటే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. అమ్మవారి భక్తులు అయితే అమ్మవారి యొక్క పేరు తలుసుకోండి, ఆమె పేరు నామజపం చేయండి, మీకు అది మోక్ష మార్గాన్ని అనేది ప్రసాదిస్తుంది. ఎందుకంటే సంకీర్తన లేదా నామజపం ఈ యొక్క కలియుగంలో చేయవలసింది రెండే రెండు. అంటే మనం పూజ చేసుకున్న తర్వాత ఇది ఎక్కువ చేస్తే నామజపం ద్వారా నేను మోక్షాన్ని పొందు, అందుకే మోక్షాన్ని పొందుతామనేది మన పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి ఎందుకు అని చెప్పాలంటే మన ఆయుష్ అనేది చిన్నది, చిన్నదంటే 100 సంవత్సరాల లోపే మన. కాబట్టి వీళ్ళు ఈ యొక్క ఇంత చిన్న జీవితంలో ఇవన్నీ యజ్ఞాలు, యాగాలు, ధ్యానాలు చెయ్యరు. కాబట్టి వీరికి ఒక నామజపం చేస్తే సరిపోతుందని చెప్పని మనకు పురాణాలు తెలపడం జరుగుతుంది. కాబట్టి మీరు ఈ యొక్క నామజపం చేయండి, శివ శివ అని చెప్పండి, అలా కేవలం లాస్ట్ శివ శివ అని చెప్పారండి, అంతే సరిపోతుంది. లేదని చెప్పంటే ఇప్పుడు చెప్పిన ఓం నమో నారాయణాయ, ఓం లక్ష్మీనారాయణభ్యాం నమః, ఓం ఇట్లా ఇక అవన్నీ చెప్పండి. అమ్మవారి పేరు కానీ అలా కానీ చెప్పండి. చెప్తే మీకు 108 సార్లు చేసుకున్నట్టయితే మీరు మోక్ష మార్గాన్ని పొందుతారు. ఇది తేలిగ్గా చేసుకోండి. మీరు ఒకవేళ మీరు బస్సులో ప్రయాణం చేస్తున్నా కానీ, కారులో ప్రయాణం చేస్తున్నా కానీ, ఏ ఒక బైక్ మీద ప్రయాణం చేస్తున్నా కానీ మనసులో అనుకుంటూ తలుచుకుంటూ వెళ్ళాలి. ఎలా అని చెప్పండి, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం లక్ష్మీనారాయణ నమః, ఓం లక్ష్మీనారాయణ నమః, ఓం లక్ష్మీనారాయణ నమః అనుకుంటా ఇట్లే కంటిన్యూషన్ వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత మీకు వాళ్ళన్నా ఎదురుగా ఒక హాయ్, ఎవరైనా మీ ఒక స్నేహితుడు వచ్చి హాయ్ అని చెప్తారు అనుకోండి, ఇట్లా హాయ్ అని చెప్పంటే అప్పుడు మన సడన్గా ఏమంటాం, హరే కృష్ణ హరే రామ ఇట్లా అని చెప్పని అంటాం. జై శ్రీమన్నారాయణ చెప్పండి అని చెప్పండి, ఇట్లా ఇట్లా అంటాం. జై శ్రీరామ్ చెప్పండి అని చెప్పండి. అంటే మన నోటి నుంచి మీరు అనుకోకుండా స్వామివారి నామజపాన్ని చేస్తున్నట్టే కదా, ఉచ్చారణ చేస్తున్నాం కదా. ఉచ్చారణ చేసినప్పుడైతే మనకు ఆ నామం, భగవంతు నామం పలుకుతున్నాం కదా. అలాగే రోజు మీరు ఇలా చేస్తూ ఉంటే ఎదుటి వాళ్ళు కూడా మీ యొక్క భక్తికి చూసిన తర్వాత అరే మనం కూడా నమస్తే గుడ్ మార్నింగ్ చెప్పకూడదు, జై శ్రీరామ్ అని చెప్పాలి, లేదంటే ఓం నమ శివాయ అని చెప్పాలి, హరే కృష్ణ అని చెప్పంటే హరే కృష్ణ అని చెప్పని చెప్పాలి అని చెప్పని వారికి కూడా ఆ యొక్క మోటివేషన్ వస్తుంది, వాళ్ళు కూడా అలాగే మనతోటి స్పందిస్తారు. కాబట్టి ఇది ఇలా మీరు రోజు చేయండి, ఈ మోక్ష మార్గాన్ని పొందండి. ఈ కలియుగంలో చిన్నపాటి నామజపం కానీ ఇది చేస్తే మీరు మీ కుటుంబము అందరూ సుఖ సంతోషాలతో ఉంటారు. మీ యొక్క జీవితం, మీ యొక్క జీవిత కాలం, ఈ యొక్క వయసు గడిచి మీ శరీరం విడిచిపెట్టిపోయినాక మీరు వైకుంఠ లోకాలకు వెళ్ళే మార్గం ఉంటుంది. అక్కడ మీకు స్వర్గాన్ని పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి నోరు రోజు నామజపం చేయండి. హరే కృష్ణ, జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.